Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. మిగిలిపోయిన అన్నంతో అద్భుతమైన ఫర్టిలైజరు. నిజంగా మిగిలిపోయిన అన్నమే కదా అని తేలికగా తీసి పడేయకండి. దీన్ని ఎప్పుడు కూడా బయట పడేయకుండా రెండు రోజులు పక్కన పెట్టి ఫర్మెంటేషన్ చేసి మొక్కలకి ఇచ్చారంటే అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. ఈ వీడియోలో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అది ఇచ్చిన తర్వాత పువ్వులు ఎంత చక్కగా వచ్చాయనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. నిజంగా ఇలాంటి ఒక ఫర్టిలైజర్ ఉందంటే నిజంగా అద్భుతం అని చెప్పుకోవాలి. అది చూశారు కదా, నేను ఎప్పుడు ఇస్తూ ఉంటాను. ఎప్పుడైనా సరే మిగిలిపోయిన అన్నం ఉంటే ఒక రెండు రోజులు పక్కకు పెడితే అది ఎలా అంటే పేస్ట్ లాగా అయిపోతుంది. అది మొత్తం కూడా ఫర్మెంటేషన్ అయ్యి అది మొక్కలకి ఇచ్చారంటే దానిలోనే ఒక అద్భుతమైన మంచి బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతుంది. అది మొక్కలకి ఎంతోగానో యూజ్ అవుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, గుత్తులుగా గులాబీలు ఎంత చక్కగా వచ్చాయో చూడండి. ఒక్క మొక్కకే ఇన్ని ఫ్లవర్స్ వస్తున్నాయంటే నేను చెప్తూనే ఉంటాను కదా, మనం ఇస్తున్న పోషకాలు. అవును, ఎప్పుడైనా సరే పోషకాలు ఇచ్చినప్పుడు ఇవ్వనప్పుడు డిఫరెన్స్ మీకు కనిపిస్తుంది. పోషకాలు ఇవ్వకుండా ఓన్లీ వాటర్ వేసి చూడండి, పువ్వులు వస్తాయా లేదా అనేది. అదే పోషకాలు ఇచ్చాక చూడొచ్చు కదా ఎంత చక్కగా ఫ్లవర్స్ వస్తాయి అనేది. దానికోసమే మీరు అయితే ఈ ఫర్టిలైజర్ అయితే చేసుకోండి. ఇక్కడ చూడండి, ఒక్క మొక్కకైతే number of countless and flowers వచ్చినాయి. చాలా గుత్తులుగా కలర్ఫుల్గా అన్నీ పెద్ద సైజులోనే పూసాయి. రెడ్ రెడ్ గులాబీ ఇది మొన్న చూపించాను కదా పింక్. ఒకసారి పింక్ ఇలా పూస్తుంది, ఒకసారి రెడ్ ఇలా పూస్తుంది, ఒకసారి లైట్ పింక్ పూస్తుంది. ఇంకా మన గార్డెన్లో గులాబీలు అయితే నాలుగైదు రకాలు ఉన్నాయి కాబట్టి వైట్ అలా ఒక్కొక్కటి ఒక్కొక్కప్పుడు బాగా ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి. ఇక్కడ ఇంకెన్ని కోసినా నాకు చిన్నది బుట్ట తీసుకొచ్చాను, అది కూడా నిండిపోయింది, అంత చక్కగా వచ్చాయి. ఇప్పుడైతే మీకు ఆ ఆ పోషకాలు ఎలా చేసుకోవాలనేది మీకు ఇప్పుడైతే నేను చూపిస్తాను. ఎప్పుడైనా సరే ఏదైనా సరే మనకు ఉపయోగకరమైనదే, ఒక్కటి కూడా వేస్ట్ అని బయట పడేసేది ఏమీ లేదు. అన్నీ కూడా మొక్కలకి యూజ్ you ఉపయోగకరంగానే పనిచేస్తాయి. చూసారు కదా, ఈ బుట్ట నిండిపోయింది ఫ్లవర్స్ అయితే. ఇప్పుడు మనం ఈ ప్రిపరేషన్ చూద్దాము. ఇక్కడ నేను ఒక రెండు రోజులు పెసరపప్పు వంటలోకి వాడదామని పక్కన పెట్టాను, అది వాడలేకపోయాను. అది కూడా బాగా ఫర్మెంటేషన్ అయింది. ఈ వాటర్ కూడా చాలా బాగా పనిచేస్తాయి. ఇంక ఇది మిక్సీ పట్టుకొని మొత్తం ఇందులో కలుపుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇది బాగా చూసారు కదా, ముద్ద ముద్ద అయిపోయింది, ఇంకా మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు. ఇది ఇప్పుడు మనం మిగిలిపోయిన అన్నం చూద్దాం, అది ఎలా ఉందంటే ఇక మొత్తం పేస్ట్ అయిపోయింది అన్నం అయితే. జస్ట్ ఎందుకంటే అది టూ డేస్ మూత పెట్టి పక్కన పెట్టాలి, మూత తీయకుండా కాదు. మూ మిగిలిపోయిన అన్నం పైన మూత పెట్టి పక్కకు పెట్టాలి. ఈ విధంగా మొత్తం పేస్ట్ లాగా అయిపోతుంది మొత్తం, అంటే ఫర్మెంటేషన్ అయింది. ఇంక ఇందులో అయితే చాలా మంచి బ్యాక్టీరియా అయితే ఉంటుంది.
ఈ అన్నం కూడా మొత్తం కూడా చూసారు కదా, ఇక్కడ చూస్తుంటే మొత్తం ఇప్పుడు ఇందులో వాటర్ మిక్స్ చేసినామంటే వాటర్లో ఇంకా వాటర్లో కలిసిపోతుంది, ఎక్కడ కూడా అన్నం మెతుకులు కనపడవు, అంత బాగా ఫర్మెంటేషన్ అయింది. ఇలాంటిది మాత్రం మొక్కలకి ఎంత బాగా పనిచేస్తుంది అంటే, అదే విధంగా ఈ పెసరపప్పు నానబెట్టింది కూడా అలాగే పేస్ట్ అయిపోయింది. ఈ రెండు ఒకే దాంట్లో వేసి, అంటే రెండు కలిపి ఇవ్వాల్సిన అవసరం లేదు, నాకు రెండు అలా అయిపోయినాయి కాబట్టి ఇస్తున్నాను. మీరు ఓన్లీ అన్నం ఉంటే అన్నమే అన్నమే ఇలా చేసేసుకోండి. ఎప్పుడు కూడా ఇది ఇదేం పనికొస్తుందని తేలికగా తీసి పడేయకండి. చూసారు కదా ఎంత మంచి పేస్ట్ లాగా అయిపోయిందో. ఇప్పుడు ఇది ఒక రెండు బకెటెడ్ వాటర్లో డైల్యూట్ చేసి, ఇంకా వాటర్లో డైల్యూట్ చేసి మళ్ళీ ఫర్మెంటేషన్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ అన్నము ఫర్మెంటేషన్ అయ్యి ఉంది. టూ త్రీ డేస్ పక్కకు పెట్టిన అన్నం ఇది ఆల్రెడీ, అందుకని చెప్పేసి ఇది డైరెక్ట్ వాటర్లో కలిపేసి ఇంకా మనం అన్ని మొక్కలకు ఇచ్చుకోవచ్చు. చూసారు కదా, ఇలాంటివి కూడా ఎంతో మేలు చేస్తూ ఉంటాయి. చాలామంది అయితే అన్నం మిగిలిపోతే సరే డస్ట్బిన్లో పడేయటం బాగా అలవాటు. ఇలాంటివి మొక్కలకి ఇచ్చి చూడండి. మీకు ఇండోర్ మొక్కలు ఉన్నాయి, ఏ మొక్కలకైనా ఇవ్వచ్చు. మీకు జస్ట్ చిన్న బాల్కనీలో ఉన్నా సరే వాటికి కూడా ఇవ్వచ్చు. అంటే మీకు చిన్న చిన్న మొక్కలు ఉంటాయి, బయట పడేయకుంటే ఇవ్వచ్చు అని చెప్తున్నాను. ఇప్పుడు ఒక బకెట్ నిండా వాటర్ తీసేసుకొని అందులో మొత్తం కలిపేసాను. ఇంకా ఆ బకెటెడ్ అని నల్ల కింద పెట్టి రెండు బకెట్లు వచ్చేలాగా నేను ఇస్తూనే ఉంటాను మొక్కలకి, దాంట్లో ఫిల్ చేస్తూ వాటరు ఇస్తూనే ఉంటాను. చూసారు కదా, ఎక్కడైనా అన్నం మెతుకులు కనిపిస్తున్నాయా? చాలా అసలు వాటర్లో కలిసిపోయింది అన్నం అనేది. ఇప్పుడు ఇంకా మొక్కలకి ఇచ్చుకోవడమే ఇంకా డైరెక్ట్గా. అసలు నిజంగా చాలా బాగా అయిపోయింది ఫర్మెంటేషన్ అనేది. ఇది ఓన్లీ సమ్మర్లో అవుతుంది, ఇప్పుడు కూడా అవుతుందా అంటే నాకు ఇప్పుడు కూడా రెండు అంటే సమ్మర్లో ఇంకెక్కువ ఫర్మెంటేషన్ అవుతుంది, కానీ ఇప్పుడు కూడా అంత చక్కగా అయింది. ఇప్పుడు అన్ని మొక్కలకు గులాబీ, మిర్చి అండ్ కరివేపాకు, మందార, గు అన్ని మొక్కలకి ఇస్తున్నాను. ఇంకా బీన్స్, మందార కూడా మూడు నాలుగు రకాలు ఉన్నాయి కదా, అన్ని మందార మొక్కలకు, ఇలా మళ్ళీ టమాటో మొక్కలకు, అన్నిటికీ, చామంతులకు అన్నిటికీ ఇచ్చాను. అసలు ఈ మధ్య వర్షం పడట్లేదు లేండి, అంటే టూ త్రీ డేస్ అవుతుంది. నేను టూ త్రీ డేస్ నుంచి వాటర్ కూడా ఇవ్వలేదు. కొంచెం అసలు సాయిల్ మొత్తం డ్రై అయిపోయింది చూడండి, వాటర్ లేక. అందుకని చెప్పేసి ఇంకా అన్ని మొక్కలకి ఇచ్చాను. వర్షం ఏమో పడితేనేమో కంటిన్యూస్గా పడుతుంది, లేదంటే అటే పోతుంది అన్నట్లు ఉంటుంది. ఇంకా వర్షం పడుతుందేమో ఎందుకు ఇవ్వటం అని నేను ఇవ్వలేదు. ఇంకా పడట్లేదని చెప్పేసి ఇంక ఈరోజు మార్నింగే ఇచ్చాను. ఇక్కడ ఆల్రెడీ మొత్తం మొగ్గ దశలో ఉన్నాయి.
గులాబీ చెట్లు కట్ చేశాక పింక్ గులాబీ మొగ్గ దశలో ఉన్నాయి. ఇక్కడ రెడ్ది ఒక ఫ్లవర్ వచ్చింది. ఆల్రెడీ మొన్న కోసాం కదా, మీకు ముందు చూపించాను కదా. మళ్ళీ అంత హార్వెస్ట్ తీసుకున్నాక మళ్ళీ హార్వెస్ట్ రావాలి అంటే మళ్ళీ ఇలాంటి పోషకాలు ఇచ్చుకోవాలి. ఇక్కడ ముద్ద మందార కూడా రెండు ఫ్లవర్స్ వచ్చినాయి. ఈ మధ్యనైతే ఇది పూస్తే రెండు మూడు పూస్తున్నది. ఇది ఇంత చిన్న పాట్ అయినా కూడా మొగ్గలు రాలకుండా చాలా చక్కగా వస్తున్నాయి. ఈ మధ్యకాలంలో ఎన్నో ఫ్లవర్స్ మీకు చూపించాను కదా, ప్రతిరోజు కనీసం రెండు ఫ్లవర్స్ అయినా వస్తున్నాయి. ఇవి ఇక్కడ ఇవైతే కోసాను. అలాగే కొన్ని ఇవి అంతకు ముందన్నమాట, ఇది ఇవ్వకముందు. మళ్ళీ ఇది ఇచ్చాక మొగ్గలు అనేది చాలా బాగా వచ్చినాయి. చూసారు కదా ఎంత గుత్తులుగా వస్తున్నాయి మొగ్గలు. ఇలాంటివి ఇచ్చినప్పుడు, ఇలాంటి పోషకాలు ఇచ్చిన తర్వాత రిజల్ట్ అనేది ఇలా ఉంటుంది ఎప్పుడైనా సరే. చాలామంది మొన్న అడిగారు, నేను ఒకటి స్వీట్ మిగిలిపోతే మొక్కలకి ఇవ్వచ్చు అని చెప్పాను కదా, అది కూడా ఆల్రెడీ టూ డేస్ పక్కకు పెట్టిందే కాబట్టి మళ్ళీ దాన్ని ఫర్మెంటేషన్ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా వాటర్లో మనం ఏదైనా ఒకటి మొక్కలకి ఇవ్వాలి, రెండు రోజులు పక్కన పెట్టినాక మళ్ళీ దాన్ని ఫర్మెంటేషన్ చేయాల్సిన పని లేదు. ఇంకా డైరెక్ట్ మొక్కలకి వాటర్లో డైల్యూట్ చేసి ఇవ్వాలి. ఎప్పుడైనా ఏదైనా సరే డైరెక్ట్గా కాకుండా బియ్యం కడిగిన వాటర్ అయినా సరే టూ డేస్ పక్కన పెట్టుకున్నా సరే వాటర్లో డైల్యూట్ చేసి ఇవ్వచ్చు. కానీ అప్పటికప్పుడు కడిగినవి అయితే వెంటనే ఇచ్చినా పర్వాలేదు, ఎందుకంటే అప్పుడు రోజుకి ఎన్ని కడుగుతాం అన్ని డైరెక్ట్ ఇచ్చినా కూడా మంచి పోషకాలు అనేది ఉంటాయి. ఇప్పుడు నేను ఈరోజు బియ్యం కడిగిన అనుకో, డైరెక్ట్ తెచ్చి ఆ వాటరు మందారకు ఏ మొక్కకో ఒక మొక్కకైతే ఇస్తాను. లేదా అదే వాటర్ రెండు రోజులు పక్కన పెడితే అది ఫర్మెంటేషన్ అవుతుంది కాబట్టి ఇంకెక్కువ పోషకాలు ఉంటాయి. ఫర్మెంటేషన్ అయినప్పుడు రెండు రోజులు పక్క పెట్టిన వాటర్లో వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకు ఇవ్వాలి. ఏదైనా సరే డైరెక్ట్గా అప్పటిదప్పుడు ఇచ్చినప్పుడు ఏమీ ఫర్మెంటేషన్ చేయాల్సిన అవసరం లేదు. ఫర్మెంటేషన్ చేసింది మాత్రం వాటర్లో డైల్యూట్ చేసి ఇవ్వాలి. ఎందుకంటే చాలామంది కామెంట్లు అడుగుతారు కాబట్టి వాళ్ళందరికీ అర్థం కావాలని చెప్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అద్భుతమైన అన్నం ఫర్టిలైజర్ చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా మిగిలిపోయింది ఏదైనా సరే వేస్ట్ అని బయటపడేయకుండా మొక్కలు మొక్కలకి ప్రతి ఒక్కటి కూడా ఉపయోగకరమే. వేస్ట్ అనేది ఏదీ లేదు, ఓన్లీ కవర్స్ తప్ప. కిచెన్లో వచ్చే చెత్త కానీ, టీ పొడి కానీ, విరిగిపోయిన పాలు కానీ, ఏదైనా సరే పాడైపోయిన కూరలు కానీ, ఏదైనా సరే మొక్కలకు హ్యాపీగా ఇవ్వచ్చు. వాటికి మంచి పోషకాలు అందించి ఇలాంటి హార్వెస్ట్లు మీరు తీసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా సరే గార్డెన్లో డౌట్స్ ఉంటే ఎలా ఇవ్వాలనే దాని గురించి నేను మళ్ళీ వీడియోలో చెప్పినా మీరు అది డౌట్ అడిగినా నేను మళ్ళీ మీకు ఆన్సర్ అయితే చేస్తాను. మీకు ఎటువంటి డౌట్ అయినా సరే అడగొచ్చు కామెంట్లో, తప్పకుండా మీ అందరికీ రిప్లై అనేది చేస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.